ఒకరోజు ఎలుగుబంటి దగ్గరికి తోడేలు వచ్చి ఇలా అంటుంది.
నమస్కారం ఎలుగుబంటి అన్నా, నువ్వు ఇక్కడ ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు?
అప్పుడు ఎలుగుబంటి ఇలా అంటుంది.
నేను ఒంటరిగా ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాను. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు?
అయ్యో, నేను నిన్ను కలవాలని, కాస్త ముచ్చట్లు చెప్పాలని వచ్చా. అడవిలోని తాజా వార్తలు మీకు తెలుసుకోవాలని లేదా?
అని అంది తోడేలు ఎలుగుబంటితో.
హా, తెలుసుకోవాలనుంది. అడవిలో వార్తలేమిటి?
మన అడవిలో కొన్ని తేనెటీగలు గూడు పెట్టుకున్నాయి. మనం వెళ్ళి తాగుదామా?
ఎలుగుబంటి నవ్వుతూ,
నువ్వు మామూలుగా తేనెటీగల గూడు వైపు వెళ్ళడానికి భయపడతావు కదా, ఇప్పుడు నన్ను కూడా నీ తోడు తీసుకెళ్లాలని అనుకుంటున్నావా?
అప్పుడు తోడేలు ఎలుగుబంటితో ఇలా అంటుంది.
అయ్యో అన్నా, నువ్వు చాలా బలవంతుడివి. నీతో వెళ్తే మనం సురక్షితంగా తేనెను తాగగలం.
నిజమే, కానీ మనం ఇతరుల హక్కును కాపాడాలి. అది తేనెటీగల కష్టం. మనం వాటిని బాధ పెట్టకూడదు కదా.
తోడేలు కొంచెం నిరాశగా,
అది కూడా నిజమే, కానీ నాకు భూకంపంలా ఆకలేస్తుంది.
అలాగైతే చెట్ల నుండి కొన్ని పండ్లను తెచ్చుకొని తిందాం. ప్రకృతి మనకిచ్చిన బహుమతులను మనం గౌరవించాలి.
ఇక ఎలుగుబంటి మాటలకు తోడేలు తల ఊపింది.
నువ్వు నిజంగా తెలివైన వాడివి ఎలుగుబంటి అన్నా. నేను నీ మాటలను పాటిస్తాను.
అలా ఎలుగుబంటి తోడేలు అడవిలోని పండ్లను తెంచుకొని అవి రెండు ఆ విధంగా చెట్ల నుండి పండ్లను తెంచుకొని కడుపు నింపుకున్నాయి. పరిసరాలను గౌరవించాలి, ఇతర జీవులను కాపాడాలి అన్న సందేశంతో తోడేలు ఎలుగుబంటి ముచ్చట్లను ఆ విధంగా ముగించాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.